Tirupati లోని భారతీయ విద్యాభవన్ ప్రాంగణం నుంచి మంగళవారం ఉదయం తిరుమల సప్తగిరుల ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంత్రపీఠ పీఠాధిపతి స్వామి నరసింహ సింహాయజులు మంత్రపీఠ పీఠాధిపతి ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత కేంద్ర parliamentary S C S T standing committee chairman Shri Faggan Singh Kulaste M P గారు, టీటీడీ బోర్డు సభ్యులు శ్రీ భానుప్రకాష్ రెడ్డి గారు, ఐఎంఏ జాతీయ ఉపాధ్యక్షులు ప్రముఖ రేడియాలజిస్ట్ డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు, బీజేపీ జిల్లా సాంస్కృతిక మండలి అధ్యక్షులు శ్రీ గుండాల గోపీనాథ్, స్వామీజీలు, పట్టణ ప్రముఖులు, అలాగే కార్యనిర్వాహకులు C Adinarayana, P Sachidananda, M Hanumanthu Nayak పాల్గొన్నారు. ఈ ప్రదక్షిణ Tirupati అలిపిరినందు ప్రారంభించి బాకరాపేట, రాయచోటి, రాజంపేట నుంచి Tirupati కపిలతీర్థం దర్శనానంతరం కొండహారతితో ఈ రోజు రాత్రికి ముగుస్తుంది.
ఓం వెంకటేశాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం శేషాద్రి నిలయాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం వృషదృగ్గోచరాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనాభత్యపరాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం శరస్వామి తటీదుషే శ్రీ వెంకటేశాయ నమః. ఓం మానతీర్థాకహారిణే శ్రీ వెంకటేశాయ నమః. ఓం ప్రజంగ ప్రజపక్షాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్వేతకోలవరాజ శ్రీ వెంకటేశాయ నమః. ఓం రుక్మాబ్జ సరసీకోల లక్ష్మీకృత తపస్వినే శ్రీ వెంకటేశాయ నమః. ఓం మాయాగూఢ విమానాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం గరుడ స్కంధవాసినే శ్రీ వెంకటేశాయ నమః. ఓం తీర్థవంజక వాసినే శ్రీ వెంకటేశాయ నమః. ఓం కేశవాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం నిత్య యవ్వనమూర్తయే శ్రీ వెంకటేశాయ నమః. ఓం అర్ధితార్థ ప్రదాహత్రే శ్రీ వెంకటేశాయ నమః. ఓం మానతీర్థాగహారిణే శ్రీ వెంకటేశాయ నమః. ఓం సదా వాజుస్తుతాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం త్యక్త వైకుంఠ లోకాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం గిరికుంజ విహారిణే శ్రీ వెంకటేశాయ నమః. ఓం హరిచందన గోత్రేంద్ర స్వామినే శ్రీ వెంకటేశాయ నమః. ఓం శంఖలావణ్యదాజనే శ్రీ వెంకటేశాయ నమః. ఓం వసూపరిచనత్రాహత్రే శ్రీ వెంకటేశాయ నమః. ఓం కృష్ణాఖ్య విప్రవేదాంత దేశికత్వ ప్రదాయ.